నమస్కార్, ఆర్సన్ వుడ్స్ నుండి ఆశిష్ మిట్టల్. మరొక సెట్, చాలా అందమైన రంగులో మరొక డిజైన్, మంచి ఫాబ్రిక్ మరియు మళ్లీ క్లయింట్ యొక్క అవసరానికి అనుకూలీకరించబడింది. మేము అనుకూలీకరించినట్లు చెప్పినప్పుడు అది ఎందుకు ముఖ్యమైనది? ఇక్కడ ప్రధాన విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరికి వేరే ఇల్లు ఉంది. మీ ఇల్లు మీ పొరుగువారి నుండి, మీ బంధువుల నుండి, మీకు తెలిసిన ఇతర వ్యక్తుల నుండి భిన్నంగా ఉంటుంది. మరియు దీనికి స్థలంతో సరిపోయే ఫర్నిచర్ అవసరం. మరియు ఇలాంటివి మీరు ఇక్కడ చూస్తే క్లయింట్ యొక్క అవసరాలకు అనుగుణంగా మేము అనుకూలీకరించిన యూనిట్లను కలిగి ఉన్నాము. మరియు అవసరం పరిమాణం, డిజైన్, రంగులు, ఫాబ్రిక్స్, టేబుల్, టేబుల్ లేకుండా, సైడ్ టేబుల్స్, ఈ విషయాలన్నీ ఒక అవసరాన్ని మరియు ముఖ్యంగా క్లయింట్ ఇష్టపడే వాటిని చేయడానికి కలిసి వస్తాయి. ఆర్సన్ వద్ద మేము క్లయింట్ ఎంపికపై దృష్టి పెడతాము మరియు అందుకే మేము మా ఫర్నిచర్ ఎంపిక వల్ల ఫర్నిచర్ అని పిలుస్తాము. ఈ సెట్ను నేను ఇంతకు ముందు మీకు చూపించాను. మేము ఇదే సెట్ కోసం మూడు సంవత్సరాల క్రితం వీడియో చేశాము. ఆపై మేము అదే డిజైన్లో అనేక యూనిట్లను చేశాము. ఇప్పుడు ఇది కస్టమైజ్ చేయబడింది ఎందుకంటే ఇక్కడ మూడు సీట్లు నాలుగు సీటర్. గది పరిమాణం ఏమిటంటే క్లయింట్కు పొడవాటి గోడ ఉంటుంది మరియు అతను దానిని కవర్ చేయాలనుకుంటున్నాడు. రెండు యూనిట్లు పెట్టడానికి బదులుగా అతనికి ఒక పొడవైన యూనిట్ కావాలి. ఇది తొమ్మిది అడుగుల బయట మరియు వెలుపల. ముందు నుండి వెనుకకు రెండు అంగుళాల వెనుక తాజ్ ఎత్తు నాలుగు అడుగులు. దీనితో పాటు మాకు రెండు అందమైన కుర్చీలు ఉన్నాయి మరియు ఈ కుర్చీలు డబుల్ చెక్కడంతో ఉన్నాయి.
నేను కాన్సెప్ట్ మరియు డిజైన్ గురించి కొంచెం తరువాత వివరిస్తాను.
దీనితో పాటు మేము చైస్ లాంజ్ ని కలిగి ఉన్నాము మరియు ఇది మేము మీకు ఇంతకు ముందు చూపిన పొడవైన యూనిట్ల యొక్క చిన్న వెర్షన్. ఇది నాలుగున్నర అడుగుల వెలుపలికి మరియు ముప్పై రెండు అంగుళాల ముందు నుండి వెనుకకు. వెనుక ఎత్తు దీనికంటే కొంచెం తక్కువగా ఉంది. ఇది ముప్పై ఎనిమిది అంగుళాల వెనుక ఎత్తులో ఉంది. కుర్చీ గురించి ఇప్పుడు మీరు ఈ కుర్చీని కొంచెం ఎత్తులో నాలుగున్నర అడుగుల వెనుకకు ఎత్తుగా మరియు బయట కుర్చీ ముప్పై నాలుగు అంగుళాల ముందు నుండి వెనుకకు ముప్పై రెండు అంగుళాలు ఉన్నట్లు మీరు చూడవచ్చు. మరియు మనం డబుల్ కార్వింగ్ పాయింట్ కి తిరిగి వద్దాం.
నేను మీకు వెనుక నుండి కుర్చీ చూపిస్తాను. ఇవి ఘనమైన టేకు చెక్క కుర్చీలు. ఇప్పుడు ఇక్కడ మీరు డబుల్ కార్వింగ్ భాగాన్ని చూడవచ్చు.
మీరు వెనుక నుండి కూడా కనిపించే సోఫా సెట్ను కలిగి ఉన్నప్పుడు నిజంగా ఏమి జరుగుతుంది? ఇందులో ఉన్నట్లే మీరు నాలుగు సీటర్లు గోడపై ఉన్నాయి. కాబట్టి ఇక్కడ డబుల్ కార్వింగ్ ఎటువంటి ప్రభావం చూపదు ఎందుకంటే అది గోడపైకి వెళుతుంది మరియు అది కనిపించదు. కానీ కుర్చీలు మనకు ఆ వైపు నుండి లేదా ఇటువైపు నుండి విజిబిలిటీ ఉంటే మనం ఎక్కడ కుర్చీలను ఉంచుతున్నామో ఈ డబుల్ కార్వింగ్ చాలా అందంగా కనిపిస్తుంది. మరియు నేను మీకు డబుల్ కార్వింగ్ కోసం ఇప్పటికే చాలా డిజైన్లను చూపించాను మరియు ఇది హ్యాండ్ కార్వింగ్లో ప్రత్యేకమైన కాన్సెప్ట్. యంత్రం లేదా సిఎన్సి లేదా ఇతర యంత్రాలు ఈ రకమైన డబుల్ కార్వింగ్ను చేయలేవు ఎందుకంటే యంత్రం రెండు వైపులా పనిచేయదు మరియు అది కూడా ఈ వక్ర నిర్మాణాలపై పనిచేస్తుంది. మరియు ఇది మేము అగ్ని ప్రమాదంలో కలిగి ఉన్న చేతితో చెక్కడం మాస్టర్ కళాకారుల పని.
మేము ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తున్న కళను ప్రజలు ఇష్టపడుతున్నారు.
కేవలం భారతదేశం మాత్రమే కాకుండా యాభై ఐదు ప్లస్ దేశాలకు మేము ఇప్పటికే డెలివరీ చేశాము మరియు వెబ్సైట్లో మీరు చూసే క్లయింట్ టెస్టిమోనియల్ల యొక్క సుదీర్ఘ జాబితాను వారి ఇళ్లకు పొందడం.
మేము ఇన్ని సంవత్సరాలలో సంపాదించాము.
ఈ సమయంలో మీరు స్క్రీన్పై చూసే ఈ చిత్రాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ క్లయింట్ల గృహాలకు చెందినవి మరియు ఈ గృహాలను అగ్రశ్రేణి డిజైనర్లు రూపొందించారు. అత్యుత్తమ వాస్తుశిల్పులు, అత్యుత్తమ ఇంటీరియర్ డిజైనర్లు మరియు ఇవి మీకు రంగు, ఫాబ్రిక్ కలయిక, వారు ఫ్లోరింగ్ మరియు షాండిలియర్లు మరియు కార్పెట్లతో ఇంటీరియర్లను ఎలా అలంకరించారు అనే దాని గురించి కూడా మీకు మంచి ఆలోచనను అందించగలరు.
తెరలు
మరియు గోడ రంగులు, వాల్పేపర్లు మరియు ఈ లోవర్లు.
ఆధునిక కాలంలో మీరు పొందే అనేక విషయాలు ఉన్నాయి.
సీలింగ్ లైట్ మరియు ప్రొఫైల్ లైట్, లెడ్ లైట్ ఇవన్నీ కలిసి లివింగ్ రూమ్కి థీమ్గా ఉంటాయి.
మరియు మేము దానిని థీమ్ ప్రకారం తయారు చేస్తాము. మీరు మళ్లీ చూసే ఫాబ్రిక్ క్లయింట్ స్వయంగా అందించిన చాలా అందమైన ఫాబ్రిక్, ఎందుకంటే వారు కొంత నిర్దిష్ట నీడను కోరుకున్నారు.
ఇది చాలా మృదువైన మరియు చాలా మృదువైన ఫాబ్రిక్. మరియు ఇక్కడ కుషన్ మృదువైన పై పొరతో మచ్చల సాంద్రత కలిగి ఉంటుంది.
నేను దానిపై కూర్చుంటాను, నేను చూపిస్తాను.
సెట్ ఎంత పెద్దది మరియు సెట్ గురించి మీరు గమనించే ఇతర విషయం ఏమిటంటే సెట్కు సాధారణ సెట్ల నుండి భిన్నమైన రూపాన్ని అందించే రెండు వైపులా వంపు హ్యాండిల్స్. ఈ సెట్ కేవలం కస్టమైజేషన్ వల్ల మాత్రమే కాకుండా ఇందులో మనకు ఉన్న విభిన్నమైన అంశాలు భిన్నంగా ఉంటాయి. మూడు సీటర్లు, నిజానికి నాలుగు సీటర్లు భిన్నంగా ఉంటాయి. కుర్చీ డిజైన్లు భిన్నంగా ఉంటాయి. మేము కలిగి ఉన్న చేజ్ వేరే డిజైన్ మరియు మేము కలిసి ఈ పూర్తి డిజైన్ను ఇక్కడ పొందాము.
దీనితో పాటు మాకు టేబుల్ ఉంది, నేను దానిని లోపలికి తీసుకువస్తాను.
కాబట్టి ఇది మన దగ్గర ఐదు అడుగుల మూడు అడుగుల ఓపెన్ టాప్ ఉన్న టేబుల్ మరియు ఓనిక్స్ ను ఉంచిన తర్వాత క్లయింట్ దానిపైన ఓనిక్స్ ను ఉంచుతాడు. ఇది గ్లాస్ మార్బుల్ గ్రానైట్ ఒనిక్స్ ఉపయోగించడానికి సిద్ధంగా ఉంది.
మరియు అద్దాలు మేము సాధారణంగా అందించము, ఎందుకంటే అవి స్థానిక రవాణాలో సమస్యలను సృష్టిస్తాయి. భారతదేశం వెలుపల మేము అందిస్తాము, ఎందుకంటే అంశాలు కంటైనర్లో వెళ్తాయి. కాబట్టి సాధారణంగా మాకు పెద్దగా సమస్యలు ఉండవు.
రెండు కుర్చీలు, ఒక చిన్న చైజ్ లాంజ్ మరియు టేబుల్తో నాలుగు సీట్లు ఇక్కడ సెట్ పూర్తయింది.
ఇది పూర్తి
పూర్తి సెట్ మరియు ఇది బెంగళూరుకు వెళుతోంది.
నేను ఇక్కడ మూడు ప్రధాన అంశాలను పునరుద్ఘాటించాలనుకుంటున్నాను.
మొదటిది ఎంపిక భాగం, ఎందుకంటే మీ అవసరానికి అనుగుణంగా మేము దీన్ని చేస్తాము.
పరిమాణం, డిజైన్, రంగు, ఫాబ్రిక్, సీట్ల సంఖ్య, టేబుల్, టేబుల్ లేకుండా, సైడ్ టేబుల్స్, బ్యాక్ టేబుల్స్. మీరు ఏదైనా మార్చాలనుకుంటున్నారు, మీకు దీనితో పాటు ఝూలా కావాలి, మీకు ఆటో ఆన్ కావాలి, మీకు ఓపెన్ బ్యాక్ సెట్టింగ్ కావాలి, మేము ఏదైనా అందించగలము మరియు మేము ఇప్పటికే వివిధ రకాల సెట్లు, విభిన్న కాన్సెప్ట్ల కోసం ఇప్పటికే చాలా వీడియోలను చేశాము.
రెండవది ఫ్యాక్టరీ ధర, ఎందుకంటే మేము తయారీదారులు మరియు మేము దానిని నేరుగా మీ ఇంటికి పంపిణీ చేస్తాము.
కాబట్టి మధ్యవర్తి, వ్యాపారి, కమిషన్ ఏజెంట్ ఎవరూ లేరు. మధ్యలో ఎవరూ అదనంగా ఛార్జ్ తీసుకోరు. కాబట్టి మీరు కాల్పుల నుండి ఉత్తమ ధరను పొందుతారు మరియు నేరుగా మీ ఇంటికి పంపిణీ చేయబడుతుంది.
అది మూడో అంశం. భారతదేశంలో లేదా భారతదేశం వెలుపల నేరుగా ఇంటి డెలివరీ యాభై ఐదు దేశాల్లో మేము ఇప్పటికే చేస్తున్నాము. మేము దీన్ని చేశాము. నేను మీకు ఖాతాదారుల యొక్క సుదీర్ఘ జాబితాను మరియు మీ ఎంపిక ప్రకారం చూపించాను.
కాబట్టి మీకు ఏదైనా అవసరం ఉంటే నంబర్ ఇక్కడే ఉంది. దయచేసి మమ్మల్ని సంప్రదించండి.
మీ అవసరాన్ని అర్థం చేసుకుని, మీ ఎంపిక ప్రకారం తయారు చేసి మీ ఇంటికి డెలివరీ చేయడానికి మేము మరింత సంతోషిస్తాము.
మీరు మా పనిని ఇష్టపడతారని ఆశిస్తున్నాను.
మీకు
ఏవైనా ప్రశ్నలు ఉంటే దయచేసి సంప్రదించండి. ధన్యవాదాలు. ధన్యవాదాలు. మీరు.